KarteekaMasam KarthikaPuranam పంతొమ్మిదో అధ్యాయము. జ్ఞాన సిద్ధకృత హరిస్తవము. జ్ఞానసిద్ధుడిట్లు స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానిగాను, గృహ్యమైన వానిగాను, నిచ్చుని నిశ్చలునిగాను, అద్వితీయముగాను దేశి తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతింపబడు రమ్యములైన మీ పాదపద్మములను నమస్కరించుచున్నాము. వాక్యములతో చెప్ప శక్యము కాని వాడవు, శివునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడవు, సంసార భయమును తీసివేయు సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడు కొనియాడబడువాడవు, చర చర చరాచర ప్రాణులచే స్తుతింపబడువాడవు. ప్రపంచ మహాభూతములు చరచర చరాచర రూపములైన అన్నభూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరముడవు, నీవే ఈశ్వరుడవు, నీవే ఈ చరచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడిన నీయందు తోచుచున్నది. త్రా త్రాడునందు పాము భ్రాంతి వలె, పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమందంతటను ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య రూప చతుర్విధాన్న రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధీయము సంబంధీయు పరపర పరమ సుఖప్రదమును అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణ సారము నీవే అగుదువు. నీ వలననే సమస్తమును జనియించును, నీ అందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనసు చేతను చూడశక్యము గాని నీవు మాంస మాంసమయమై మయములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారములు. ఓ ఈశ్వర, నీకు నమస్కారములు. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయకుము. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము. నీవే ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకములయందు పూజించదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మ సఫలమగునుగాక. నీకేమియు కొరతపడదుగాక. నీ జ్ఞానానికి లోపము ఉండదుగా ఉండదు కదా. నీవు దాతవు, కృపాసముద్రుడవు. నేను సంసార సముద్రమగ్నుడనై దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, దుఃఖితుడనగు నన్ను రక్షింపుము. లోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆదికారణ పరమాత్మ నమస్కారము. పరమాత్ముడ రూపుడవు, పరమహంస పతివి, ప పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణ నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దిని నివాసివి, సర్వమోక్ష మోక్షద్రుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధుహృదయ పద్మినివాసినివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యా వ్యాసాదుల చేత కొనియాడబడు పాదముల కల కృష్ణ నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియును పడవ చేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధనల చేతలను, తర్క వాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుషులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి అను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానిచే ఆత్మగా ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాడిన ఓ హరి నీ నీకు నా నమస్కారములు. నీ నామమును కీర్తించినంత సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము! ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర సంరక్షణ నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనెను: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రములకు సంతోషించితిని. నా మనస్సు నీ నీ స్తోత్రములతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకోమని అడుగు అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లడిగెను: గోవింద, నా యందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరము కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లుగా కోరినట్లుగును కానీ ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగేడి ఉపాయమును చెప్పెదను వినుము. ఓ మునేంద్రులారా, మీరందరూ వినుడి. నే నే చెప్పేడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందు నిద్రించెదను. దీనికి తిరిగి కార్తీక శుక్ల ఏకాదశి శుక్ల ద్వాదశి నాడు మేలుకొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడి ఈ మాస మాస చతుష్టమందు శక్తి వంచన చేయక వ్రతాదులు ఆచరించువానికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాసచతుష్టముయందు వ్రతము ఆచరించని వాడు నరకమందు పడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తివంతులైన మీరు ఇష్టార్థదాయకములైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో నేను ఏమియు పనిలే పనియున్నది? ఎవడు మూఢుడై ఈ చాతుర్మాస వ్రతమును చేయుడో వాడు బ్రహ్మహత్య ఫలమును పొందును. నాకు నిద్ర గాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మజరాదులు గాని, లాభాలాభములు గాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారెవరో, భక్తి లేని వారెవరో పరీక్షించు చూతునని నిద్రయను వంక పెట్టుకుని శయనించెదను. కాబట్టి ఆ ఆజ్ఞను అనుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస వ్రతమును చేయువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలములందు పఠించు వారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకమును చేరి సుఖింతురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తలయందు శయనించెను. అంగరీశుడు ఇట్లు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస వ్రతము సర్వఫలప్రదము అని వ్రతములతోనూ ఉత్తమోత్తమమైనదని పాపవంతులు గాని దుర్మ దురాత్ములు గాని సాధువులు గాని ఎవరైనను హరిహ హరిపరాక్ష పరాక్ష్మినులై ఈ నాలుగు మాసాలు చాతుర్మాస వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస వ్రతమును పు పునిస్త్రీ గాని, విధవ గాని, శ్రమణి గాని, లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస వ్రతము చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్యా పాపమును పొందును. మనోవాక్కాయములను శుద్ధి చేసుకుని చాతుర్మాసమందు హరిని పూజించువాడు ధన్యుడగును. చాతుర్మాస వ్రతము ఆచరించని వాడు కోటి జన్మల యందు కళ్ళు త్రాగువాడు వాడు పొందెడి గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస వ్రతం ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందును. ఈ ప్రకారము విలు విలుచేసుకొని ఏ విధముగా అయినను చాతుర్మాస వ్రతం ఆచరించువాడు నూరు జన్మల నూరు యజ్ఞముల సఫలమొంది అంత అంతమందు విశ్వలోకం విష్ణులోకమును చేరును. జ్ఞానసిద్ధుడు ఇట్లు ఇట్లు హరి యొక్క మాటలను విని చాతుర్మాస వ్రతము చేసి వైకుంఠము వైకుంఠలోక నివాసులు అయ్యిరి. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణంలో పంతవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.